ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుచుకుంటున్నాను. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారులారా, కుమార్తెలారా, మనం జీవిస్తున్న ఈ లోకంలో మనం పలు శోధనలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. మనం మంచిగా ఉన్నా కూడా మన జీవితాలలో కొన్ని పరిస్థితులలో తప్పకుండా ఇవి మనల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ మనం ఏం చేయాలంటే, కష్టము, నీ బాధలు ఎలాంటివైనా సరే, నీకున్న సమస్యలు సుడిగుండాలు కానీ ఎంత ఇబ్బంది పెడుతున్నా నీ జీవితంలో, కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. యేసయ్య నీకు అండగా ఉన్నాడు. కానీ నువ్వు చేయవలసింది ప్రార్థన. నీ తండ్రికి, నీ కన్న తండ్రికి మొరపెట్టుకోవటమే నువ్వు చేయవలసింది ప్రాముఖ్యమైన పని. నీవు అనుకోవచ్చు, ఎవరున్నారు నాకు ఈ లోకంలో, నాకు బంధువులు లేరు, నా స్నేహితులు లేరు, నన్ను ఆదరించేవారు లేరు, కనీసం పలకరించేవారు లేరు, ఓదార్చేవారు లేరని నువ్వు దిగులు పడుతూ ఉండవచ్చు. కాబట్టి నీకు ఎవరున్నారో తెలిసిన దేవుడే ఉన్నాడు. ఒక పాట ఉంది, ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోన నష్టాలలోన వేదనలోన శోధనలోన, కష్టాలలోన నష్టాలలోన వేదనలోన బాధలలోన ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలిన, గాఢాంధకారములో సంచరించిన, కన్నీటి లోయలో మునిగి తేలిన కరుణ లేని లోకము కాదన్నను, కన్నీరు తుడుసును నిన్ను కన్నవాడు. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఎవరు లేకపోయినా, మనల్ని ఎవరు పలకరించకపోయినా, మనల్ని ఎవరు ఆదరించకపోయినా సరే కన్న తండ్రి ఉండడు మనకి. ఆయన మనల్ని కాపాడుతాడు, మనల్ని ఓదారుస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, ముందుకు నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనా సరే ఇబ్బందులు ఉన్నా సరే, కష్టాల్లో ఉన్నా సరే తండ్రి ఉన్నాడను తండ్రిని మొరపెట్టుకుందాం. తండ్రి తప్ప మనకు వేరే దిక్కు లేదు ఈ లోకంలో. ఖచ్చితంగా తండ్రి మన సహాయం అడుగుదాం. మనకు తండ్రి దిక్కు. ఎన్ని బాధలు వచ్చినా సరే మనకు ఆయన తప్ప ఇంకెవరు ఉంటారు? సహాయం చేసేది ఆయనే, నడిపించేది ఆయనే, ఓదార్చేది కూడా ఆయనే కదా. కాబట్టి మీలో ఎవరైనా సరే ఇబ్బందులు ఉన్నా సరే, కష్టాలు వచ్చినా సరే కుమిలిపోకుండా, దుఃఖపడకుండా, నలిగిపోకుండా, ఈ జీవితం మారదు, ఈ జీవితంలో మనకు సంతోషం లేదు అని నిరాశలో పోకుండా ఒక్కసారి కన్నీటితోటి దేవుని ప్రార్థన చేయండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.